అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నేను ఇంతకు ముందు పెట్టిన వీడియో హరిజనులకి అగోరి తత్వ దీక్షలు అని చెప్పేసి అనే వీడియోకి స్పందన మిశ్రమ స్పందన వచ్చిందనమాట. నా ఇంతకు ముందుకు నాతో పరిచయం ఉన్న మిత్రులు కూడా కేవలము ఒక కులస్తులకని ఒక జాతి వాళ్ళకే అని చెప్పేసి అని మంత్రశాస్త్రంలో ఏ మంత్రశాస్త్రంలో ఉంది, ఇది కరెక్ట్ కాదు కదా, మీరు కూడా ప్రభుత్వం లాగా చూస్తారు అని చెప్పేసి అని కూడా ఆ మిత్రుడు తన బాధని చెప్పుకోవడం జరిగిందనమాట. అయితే దానికి వివరణగా నేను మళ్ళీ ఒక వీడియో చేద్దాం అని చెప్పేసి అని ముందరకు వచ్చాను మిత్రులారా. మిత్రులారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, తాంత్రిక ప్రపంచం ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుంటుంది. దీనికి కులము, జాతి, మతము, వర్ణము ఎలాంటి భేదాలతో సంబంధం లేదు. మీకు ఇచ్చేవి కూడా మీకు తప్పకుండా ఇస్తాము. ప్రతి ఒక్కరిని కూడా మంత్రపిండాలుగా తీర్చిదిద్ది వాళ్ళ సమగ్రమైన ఉన్నతికి పాటుపడడానికే తాంత్రిక ప్రపంచం ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎలాంటి కుల మత జాతి భేదాల వారికైనా కానీ తాంత్రిక ప్రపంచం తప్పకుండా సహాయం అందిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కేవలం ఒక మతస్థులకే ఒక జాతి వాళ్ళకే అని చెప్పేసి అనడం సబబు కాదు అని చెప్పేసి అంటే మిత్రులారా, ఇది నా కోరికనో నా గురుదేవుల కోరికనో కాదు. సిద్ధమండలం నుంచి గురు పరంపర నుంచి గురుమండల దేవత వీళ్ళు విద్య లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం ఒక చేయూత ఇవ్వు అని చెప్పేసి అని మాత్రమే గురుదేవులకు ఆదేశం. ఆ గురుదేవులు నాకు ఆజ్ఞాపించారు. నాది ఇది గురుదేవుల ఆజ్ఞ గనక నేను ఆజ్ఞాబద్ధుని, గురుదేవుల ఆజ్ఞాబద్ధుని గనక నేను ఇది చేపట్టాను. మీకిచ్చేవి మీకు ఇస్తాము, వాళ్ళకిచ్చేవి వాళ్ళకు ఇస్తాము. మీరు అప్పటి వరకు మానసిక శుద్ధి, శారీరక శుద్ధి నామవంతరులతో చేస్తూ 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 ఈ యుద్ధానికి మీరు ఒక సైనికుడుగా మీరు తయారవ్వండి. ఒకేసారిగా వస్తే మీరు చేయడానికి ఇబ్బంది పడతారు కనుక మీ ఇంటి దగ్గర కూడా కొంచెం నామస్మరణ మంత్రాలు చేస్తూ మీరు ఉన్నతిలోకి రావడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు వాళ్లకు మిత్రులారా, ఇక పెద్ద రహస్యం ఏంది అని చెప్పేసి అంటే, పూర్వకాలంలో సనాతన ధర్మం కోసం ఒక సైనికుడుగా ఉండేసి ధర్మరక్షణ చేసిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు ఇప్పుడు మనకు అంటరాని వాళ్ళుగా ముద్రపడ్డ ఈ మహానుభావులు, హరిజనులు, మాల మాదిగ అని చెప్పేసి అని పేర్లు ఉన్న వీళ్ళు సనాతన ధర్మానికి ఎంతో సేవ చేసిన నిజమైన సేవకులు. అలాంటి వాళ్ళకి మంత్ర విద్య అందకపోవడము, జ్ఞాన విద్య అందకపోవడం అనేది ఇది చాలా అంటే చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి అని వాళ్ళ మీద ఎవరైతే తక్కువగా ఉన్నారో విద్యలో వాళ్ళ మీద అమ్మకు ప్రేమ ఉండడం సహజం. అట్లా గురుమండల దేవత అమ్మవారు వాళ్ళపైన కారుణ్యం చూపించి ఈ యొక్క కార్యక్రమం మా నుంచి చేపిస్తుంది మిత్రులారా. వాళ్ళకు ఇచ్చేవి వాళ్ళకి ఇస్తాం, మీకు ఇచ్చేవి మీకు ఇస్తాం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సనాతన ధర్మము అభివృద్ధి చెందడము, అందరికీ మంత్ర విద్య అందడము ఇందులో ప్రధానమైన అంశం. ధర్మ పరిరక్షణ కోసం ఎంతో పాటుపడే వీళ్ళని వాళ్ళ పూర్వ మూలాలు వాళ్లకు తెలియజేసినప్పుడు మాత్రమే ఈ అన్య మతాలకు వీళ్ళు వెళ్ళిపోవడము ఆగిపోతుంది. వీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఎంతో వజ్ర సంపద, వజ్ర ఖనిత సంపద అయినా, జ్ఞాన సంపద అయినా, మంత్ర విద్యని కావచ్చు, సనాతన ధర్మ విద్యలను కావచ్చు, తెలియజేసే వాళ్ళు లేక, వాళ్ళ దగ్గర ఎంత అమూల్యమైన విద్య ఉందో వాళ్ళకు తెలియజేసే వాళ్ళు లేక వాళ్ళు కన్వర్టెడ్ గా మతాలు మారిపోతున్నారు. కనుక అది ఆపడం కోసం అని చెప్పేసి అని గురుదేవులు ఈ ఆజ్ఞ మాకు ఇచ్చారు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళకు వాళ్ళు తెలియలేక, తెలియజేసే వాళ్ళు వాళ్ళకు అందుబాటులో లేక వాళ్ళు మతాలు మారుతున్నారు. మతాలు మారేసి మనని తిడుతున్నారు. ఏ వంశంలో అయితే వారు పుట్టి పెరిగేసి ఇంత ప్రేమపూర్వకంగా బంధుమిత్ర పరివారంతో ఉన్నారో అదే వంశాన్ని మళ్ళా దూషిస్తున్నారు. ఆ దూషణ వల్ల ఎంతో కర్మ తీసుకొని వంశభ్రష్టులు అవుతున్నారు. అంతటి ఇబ్బందికరంగా ఉన్నారు కనుక వాళ్ళ మీద కొంత కారుణ్యం రావడం అనేది సబబుగా మీరు గ్రహించండి. మీకు తప్పకుండా సహాయం చేస్తాము. మీరు మొదలు పెట్టండి. మీకు ఆ అనే ఒక్క అక్షరం కూడా మీకు ఒక అక్షరానికి రావచ్చు, కానీ అదే కొన్ని కోట్లుగా వెళ్ళిపోతే ఎంతో ఉన్నతిని ఇస్తుంది అని చెప్పేసి అని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ వెంపర్లాడొద్దు. ఒక బీజమంత్రం తీసుకుంటే దాన్ని చేసేటంత క్యాపబిలిటీ మీకు రావాలి. అందుకోసం నామమంత్రాలు చెయ్యండి అని చెప్పేసి అని చెప్తున్నా. ఒక్కరు నిలబడ్డలు లేరు, ఒక్కరు నిలబడ్డలు లేరు. ఇన్ని నా సంవత్సరాల జీవితంలో ఏ ఒక్కరో నిలబడేసి సనాతన ధర్మం కోసము, ఏ ఒక్కరో మంత్ర విద్య నేర్చుకోవడానికి నిలబడేసి ఉన్నతిలోకి వచ్చిన వాళ్ళు పదుల సంఖ్యలోనే ఉన్నారు. నామమంత్రాలు చెయ్యండి అని చెప్పేసి అంటే ఉచితంగా చెప్తే మీకు విలువ లేదో ఏమో గాని ఎవరు చేయలేదు. అర్థమైంది కదా మిత్రులారా? తప్పకుండా అందరూ కూడా సనాతన ధర్మంలో ఒక్కటే. అందరికీ కూడా తాంత్రిక ప్రపంచం సహాయం చేస్తుంది, అందరిని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తుంది. మిత్రులారా, ఎలాంటి ఇబ్బంది పెట్టుకోకండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.